ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కృష్ణానది అటువైపు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పెదకళ్ళేపల్లి స్వయంభూ శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి దేవస్థానం, ఇటువైపు కోడూరు మండలం పిట్టల్లంక శ్రీ పార్వతీ సమేత ఉభయ నాగేశ్వర స్వామి దేవస్థానం. పరమశివుని ఆజ్ఞ మేరకు అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర చేస్తూ వివిధ ప్రాంతాల్లో అనేక శివలింగాల్ని ప్రతిష్ఠించి పూజించారు. వాటిలో ఒక శివలింగమే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం అని స్థల పురాణం తెలియజేస్తున్నది. చోళ రాజైన కులోత్తుంగ చోళ సమయంలో ఇక్కడ ఆలయం కట్టించారని కొన్ని శిల్పాల ఆధారంగా తెలుస్తున్నది. ఓరుగల్లును పాలించిన కాకతీయ చక్రవర్తి గణపతి దేవుని గజ సైన్యాధ్యక్షుడు జాయప సేనాని, అలాగే విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు శ్రీ ఉభయ నాగేశ్వర స్వామిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రాచీన ఆలయం శిథిలం కాగా మాజేటి వంశస్థులు ఈ ఆలయాన్ని పునఃనిర్మించారు. ప్రశాంతమైన వాతావరణంలో కొబ్బరి చెట్ల మధ్య ఈ ఆలయం ఉండటం గమనార్హం.